ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు పాలు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా గా ఉన్నప్పుడు వేరే గారు సినిమాట ఆటోగ్రాఫ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలా మందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆర్ నాడుమూర్తి కూడా వచ్చాడు మాత్ర అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మా సినిమా కళాకారులు కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయోదలుతున్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిసారు పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ క్లిష్ట పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగర్సీ మేము మీలాంటి వాళ్ళు అందరూ కూడా రావాలి మీ చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మీట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు వారికి అభిప్రాయం చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారితోనే కలిపి చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా గారిని విజ్ఞప్తి చేశాను బందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవిగా తీసుకున్న రోలు సెల్యూట్ బోల్ హార్ పరిశ్రమ పెద్దగా దట్ డే ఆయన ఎవరు అవమానించాల గౌరవించారు మమ్మల్ని ఎవరు అవమానించారు మేము అందరికి వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సాంస్కూలంగా స్పందించారు పేర్జ్ఞాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం చూసుకోండి తీసుకోండి అన్నీ మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన సత్యం అండి ఇది జరిగిన సత్యం ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి కానీ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది ఈ గవర్నమెంట్ లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎనిపోయి ఎన్ని థింగ్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిమించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో